జగనన్న భూరత్స పథకం కింద ఈ పుస్తకాలు పెండి చేసి ఆయన బొమ్మేసి ఇదే మీ పాస్బుక్ అని చెప్పేసి ఇస్తున్నాడు ఆ పాస్బుక్ లో ఎంత డొలతనం ఉందంటే ఇది నేల పైకి కాదు వాళ్లే ఇచ్చారు బ్యాంకు లోన్ తీసుకునే సందర్భంలో కానీ భూమి రిజిస్ట్రేషన్ చేసే సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు అంటే ఇది బోగస్ పత్రము దేనికి పనికిరాదు నాలకు గీసుకునే కూడా పనికి రాదు చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది పాస్బుక్ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినాక తెచ్చింది పాస్బుక్ ఇది దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి పాస్బుక్ ఇస్తాను అన్ని వ్యాలిడ్ కానీ ఈ పాస్బుక్ తీసుకొచ్చిస్తే జగన్ బొమ్మ కనిపిస్తుంది చెప్తే ఆ దీనికి ఎందుకు వ్యాల్యూడ్ లేదు బ్యాంకులో లోన్ లేరు దీనికి హక్కు పత్రం రాదు దీనికి రైట్ రాదు ఊరికి విగ్రహ విగ్రహం లాగా పెట్టుకోవచ్చు దాంతోపాటు రీ సర్వే అని సర్వే చేశాడు సెటల్ సర్వే ఒక్కొక్క దీనికి ఎన్ని బట్టలు చూడండి చాలా ఫినిషింగ్ చేసిన జగన్ భూ పథకం పెట్టాడు దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు ఈ సర్వే నెంబర్ ఈ సర్వే పక్కనకోండి ఇది నారాయణ మల నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు జాయింట్ పత్రం అంటే భూ సర్వే నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ సెంబరు ఐదు ఆరు ఏడు ఇచ్చేసాడు ఇప్పుడు వీళ్ళు కొట్టాడు సవరా ఇది రాదు ఈ విధంగా అనేక తప్పు తరకలతోటి భూరక్ష లక్ష పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు ఈ పసుపు వేశాడు దీనికి సెపరేట్ పథకం వేశాడు ఇది ఇత్యాదే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధరణి చేశాడు ఆ ధర్ణిలో ఏంటంటే వినియోగదారుల హక్కు కనపడలేదు అనుభవదారుల హక్కు కనపడలేదు దానివల్ల ఏం చేసిందండి అనుభవించవలసిన భూమి కాస్త భూసిన అదే దెబ్బతీసింది కేసీఆర్ అదే దెబ్బతీసింది ఇప్పుడు జగన్ కూడా ఈ భూరచ పథకం దెబ్బతీయపోతుంది దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్ప్యూట్స్ వచ్చిస్తున్నాయి బండలు కనిపిస్తాయి పుస్తకం కనిపిస్తుంది ఇది శిలా పథకం లాగా ఉంటుంది శ్మశాన రాసి పథకం లాగా ఉంది తప్ప ఇది కాదు ఇదే బండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలా మారిపోతుంది మరిపోతుంది శ్మశానం అదే కాదు ఇదే పథకం ఆయన ఓడించబోతుంది